అనుదిన స్తుతి. కీర్తనల గ్రంథం నుండి వెయ్యి స్తుతులు. Praise the lord. దేవదేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ఈ ఉదయకాలాన దేవుని నామస్తుతితో ప్రారంభించుకుందామా? నా నోటికి కావలి ఉన్న దేవా స్తోత్రములు, నా పెదవుల ద్వారమునకు కాపు పెట్టు దేవా స్తోత్రములు. పాపము చేయువారి ఉచ్చు నుండి నన్ను తప్పించు దేవా స్తోత్రములు. సజీవులున్న భూమి భూమి మీద నా స్వాస్థ్యమైన దేవా స్తోత్రములు. నీ ముఖమును మరుగు చేయని దేవా స్తోత్రములు. ప్రార్థించుకుందాం. కృపా కనికరం గల దేవా, మా పరలోకపు తండ్రి నాయన, మీ పరిశుద్ధ నామానికి లెక్కలేని స్తుతి స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. నోటికి కావలి ఉండే దేవుడవు, పెదవుల ద్వారమునకు కాపు పెట్టే దేవుడు అయినందుకు స్తోత్రాలు నాయన. సజీవులున్న భూమి మీద స్వాస్థ్యమై ఉన్న దేవా మీకు స్తోత్రాలు. మీ యొక్క ముఖమును మరుగు చేయని దేవా మీకు లెక్కలేని స్తుతి స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను నాయన. నా ప్రభా తండ్రి ఆయన, నాకు ఇచ్చిన యోగ్యతకై, నాకు ఇచ్చిన ధన్యతకై స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకొని దీవించమని, ఈ ఛానల్ను ముందుకు నడిపించమని, హ్యాండ్స్ మినిస్ట్రీని కృపతో కాపాడి రక్షించమని యేసునామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. Amen, amen, amen.